అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే మన bc janardhan reddy సతీమణి గారు ఇందిరమ్మక్క గారికి కూడా స్వాగతం. మన ఊరు సమస్య మెయిన్ వాటర్ ప్లాంట్ ఒకటి ఉంది. మన జనార్దన్ అన్న శాంక్షన్ చేసినాడు. మధ్యలో మన ఊర్లో పోయినసారి అది స్టే తెచ్చి ఆపేసినారు. ఊరికి దగ్గరలో మినరల్ ప్లాంట్, వాటర్ ప్లాంట్ లేదు. ఆ సమస్య మీద కూడా మనకు ఊరి సమస్యలో సమస్య ఉంది. అలాగే స్కూల్, ఎలిమెంటరీ స్కూల్ పాత పడిపోయి పడిపోయింది అంతా. అది అది కూడా మనం ఈసారి ఆ అక్క ద్వారా చేపించుకోవాలని నేను అడుగుతున్నాను అక్క మిమ్మల్ని.
ఈరోజు మనం ప్రజాగళం ప్రోగ్రాం కోసం నేను ఈ ఊరికి రావడం జరిగింది. బొందలదిన్నె గ్రామ ప్రజలందరికీ, మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, విలేకరులకి, తర్వాత ఇక్కడ వేదిక నలరించిన పెద్దలందరికీ అందరికీ నా నమస్కారం. ఈరోజు మనము ఈ ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక మీరు ఒక్కసారి గమనిస్తే ఈ ఐదేళ్లలో నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, తర్వాత కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి, తర్వాత ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెరిగిపోయినాయి, నిరుద్యోగము, ఉద్యో ఈ యువతకేమో ఉద్యోగాలు లేవు, వాళ్ళకు కనీసము నిరుద్యోగ భృతి కూడా, అంటే మనం అప్పుడు తెలుగుదేశం పా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేలు ప్రతి ఒక్క చదువుకున్న పిల్లాడికి, ఒక పల్ల పాపకి ఉద్యోగం కోసం వచ్చేంత వరకు రెండు వేలు నిరుద్యోగ భృతి ఇస్తూ ఉన్నాం, అది లేదు. తర్వాత అన్నీ మన ఒకవేళ సరే ఉద్యోగం చేద్దామంటే పిల్లలకి అవి ప కంపెనీలన్నీ మనం జాబ్ చేద్దామంటే పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే ఒక్క పరిశ్రమ కూడా మన రాష్ట్రంలో లేదు. అదే చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ఉద్యోగం కావాల, పిల్లలకి ఉద్యోగాలు కావాలని చెప్పేసి ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చాడు. ఆయన ఫస్ట్ మన రాష్ట్రం ఏర్పడిన వెంటనే అవి వాటిని జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే అన్నీ తరిమేశాడు. ఒక్క పరిశ్రమ లేక ఉద్యోగాల కోసము ఏ హైదరాబాద్కో ఏ బెంగళూరుకో ఎవరినన్నా అడగండి, నువ్వు జాబు ఎక్కడ చేస్తున్నావమ్మా అంటే హైదరాబాద్లో అంటారు, బెంగళూరులో అంటారు. కానీ మన రాష్ట్రంలో చేస్తున్నాము అని ఒక్కరు కాకుండా ఒక్కరన్నా చెప్తున్నారా ఎక్కడన్నా సరే? తర్వాత అట్లా నిరుద్యోగ సుమారుగా చాలా నిరుద్యోగం అయిపోయింది. తర్వాత మందు తాగే వాళ్ళకి వాళ్ళకి సుమారుగా రేట్లు చాలా పెరిగిపోయినాయి. మందంతా కూడా చాలా రేట్లు పెరిగిపోయినాయి. ఈ ప్రతిదీ ఏదన్నా తీసుకోండి, అన్నీ మనం బ్రతకలేని పరిస్థితి. ఒక్కసారిగాన నేను చెప్పినవి మీరు ఆలోచన చేసి ఐదేళ్ల క్రితము ఏ రేట్లు ఉన్నాయి, మనం ఎలా బతికే వాళ్ళము, ఒక నూనె అయినా సరే, కందిబ్యాళ్ళు అయినా సరే, కరెంటు బిల్లులైనా సరే, గ్యాస్ గ్యాస్ అట్లే రేటు పెరిగిపోయింది, గ్యాస్ అయినా సరే ప్రతి ఏదన్నా తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అన్ని రేట్లు పెరిగిపోయినాయి. అప్పుడు ఒక్కసారి కూర్చొని మీరు లెక్క రాసుకోండి, సిలిండర్ ఇంత, నూనె ఇంత అని ప్రతి ఒక్కటి మీరు రే రేట్ అన్నీ రాసుకుంటే మనకు నెలకు ఈ ఐదేండ్లకు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నెలకు మనకు ఎంత ఖర్చు ఎక్కువ వస్తుందో మీకే తెలిసిపోతుంది. అందువల్ల మనము ఇవన్నీ తగ్గిపోవాలంటే మళ్ళీ మనకి మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే అన్ని ప్రతి నేను చెప్పిన ప్రతి సమస్య తీరిపోతుంది. రోడ్లే రోడ్లు చూస్తే రోడ్లు లేవు, ఎక్కడన్నా పోండి గుంతలు గుంతలు రోడ్లు, కింద పడాల్సిందే తప్ప రోడ్లు లేవు, నీళ్లు లేవు. ఎక్కడన్నా చూసుకో, ఏ ఊర్లోనన్నా తీసుకో, నీళ్లు లేవు. అసలు సమస్యలు లేని ఊరు లేదు. ఎక్కడన్నా చూసుకోండి అన్ని సమస్యలే ఈ ప్రభుత్వం వచ్చినాక. అందువల్ల అందరూ జాగ్రత్తగా మేల్కోండి. మళ్ళీ చెప్తున్నా, పొరపాటున కన్నా జగన్మోహన్ రెడ్డి వచ్చినాడంటే మనకి ఈ సమస్యలతో పాటి మీ పొలాలు ఉండవు, మీ ఇల్లులు ఉండవు. మళ్ళీ వచ్చే ఎందుకు చెప్తున్నానంటే మీ పొలాలు ఉండవని, మీ పొలాల ఇప్పుడు పాస్బుక్లు ఉంటాయా? మీ పొలాల పాస్బుక్లు ఉంటాయి కదా ప్రతి ఒక్కరికి. ఆ పాస్బుక్ల మీద ఆ పొలాలు ఎవరు సంపాదించినారు? మన తండ్రి గారో మన తాతగారో వాళ్ళు సంపాదించినారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది కాదు కదా అది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇయ్యనప్పుడు ఆయన ఫోటో పాస్బుక్ల మీద ఎందుకు? ఒక్కరన్నా ఆలోచన చేసినారా? ఎందుకు పాస్బుక్ల మీద ఆయన ఫోటో? ఎందుకంటే నేను చెప్పనా, నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పోస్తే ఆ పొలాలలో ఆయన పరమైపోతాయి. అవి కూడా అవి కూడా ఎవరికన్నా పొలాలన్నీ గుత్తకి చేసుకుంటాడు, ఆయనే చేసుకుంటాడు. ఆయన ఇస్తే మీరు తీసుకోవాలా, లేకుంటే లేదు. మీ ఇళ్ళ మీద స్టిక్కర్లు ఎందుకు? జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లు ఎందుకు? ఎవరన్నా దేవుని ఫోటో పెట్టుకుంటాం వాకిళ్ళకి, ఆయన ఫోటో ఎందుకు? ఎందుకంటే ఆ ఇల్లు కూడా మీది కాదు. రేపు పొద్దున ఆయన వస్తే జాగ్రత్త పడితేనే మీరు బతకగలరు ఫ్యూచర్లో, గుర్తుపెట్టుకోండి. అందువల్ల మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక తర్వా ఇది ప్రతి అమ్మాయికి అంటే పద్దెనిమిదేళ్ళు దాటి పంతొమ్మిదేళ్ళు వచ్చిన ప్రతి అమ్మాయి నుండి అరవై ఏళ్ళు వచ్చేంత వరకు ప్రతి నెల పదహైదు వందలు. అంటే ఇంట్లో అత్తకు పింఛన్ వస్తే అత్తతో పాటు కోడళ్ళు ఎంతమంది ఉంటే ఇద్దరున్నా ముగ్గురున్నా వాళ్ళకు అందరికీ కూడా తలా పదహైదు వందలు వస్తుంది ఒక్కొక్కరికి. వాళ్ళ కూతుళ్ళు కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటి పంతొమ్మిది ఏళ్ళు వస్తే వాళ్ళకు కూడా పదహైదు వందలు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ప్రతి ఒక్క ఆడపడుచుకి వస్తుంది. తర్వాత తల్లికి వందనం పేరుతో, అంటే ఇప్పుడు అమ్మఒడి, మనము తల్లికి వందనం అనే పేరు పెట్టుకున్నాము, ఇప్పుడు అమ్మఒడి అని ఉంది. అమ్మఒడి ఏం చెప్పినాడమ్మా? తల్లికే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి నేను అమ్మఒడి ఇస్తాను, పదహైదు వేలు ఇస్తానని చెప్పినాడు ఫస్ట్ గెలవక ముందు. గెలిచినాక ఏం చేసినాడు? ఒక్కరికే ఇస్తున్నాడు. అది కూడా పదమూడు వేలే, పదహైదు వేలు ఇచ్చేదంట, రెండు వేలు ఏదో స్కూల్కి మెయింటెనెన్స్ అంట. స్కూల్ మెయింటెనెన్స్ వీళ్ళకేం సంబంధము? చూడండి ఒక్కసారి పదహైదు వేలు చెప్పినప్పుడు పదహైదు వేలు ఇవ్వాలా చేతికి, ఇవ్వట్లేదు. అది కూడా మళ్ళీ ఒక్కరికే. ఆ ఒక్కరికి ఇచ్చేది కూడా కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటితే అది కూడా కట్టంట. తర్వాత పది ఎకరాల పొలం ఉంటే అది కట్టంట. ఇట్లా ఒక్కొక్కటి కండిషన్లు. ఇన్ని కండిషన్లు పెడతాను అని చెప్పి ఆ రోజు చెప్పలేదు కదా, అస్సలు చెప్పలేదు కదా. అందువల్ల మన ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఎవరి తల్లికి ఎంతమంది ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం అనే పేరుతో ఒక్కొక్కరికి పదహైదు వేలు, అంటే ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు వస్తుంది, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు వస్తుంది. ఇట్లా ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున అందరికీ వస్తుంది. మనకేం కండిషన్లు ఉండవు. కరెంటు బిల్లు పెరిగిందనో, నీకు ఇంత భూమి ఉందనో, అదేనో ఇదనో, ఇవన్నీ ఏమీ ఉండవు, అందరికీ వస్తుంది. తర్వాత మనకి గ్యాస్ సిలిండర్లు రేట్లు చాలా పెరిగిపోయినాయి. మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు వందలు ఉండే గ్యాస్ సిలిండరు ఇప్పుడు పన్నెండు వందలు అయింది. అవునా కాదమ్మా? పన్నెండు వందలు పెట్టి కొంటున్నారు కదా అందరూ. అందువల్ల గ్యాస్ సిలిండర్లు రేట్లు పెరిగిపోయినారని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు మనకి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాడు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ, మీరు డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. తర్వాత బస్సులు కూడా ఛార్జీలు చాలా పెరిగిపోయినాయి. ఎక్కడన్నా మనం బస్సుకు పో బస్సులో పోవాలంటే అప్పుడు పది రూపాయలు ఉండేది ఇరవై రూపాయలు అయింది. అట్లా డబల్ ఎంతైతే అంత దానికి డబల్ అనమాట, అంత అయిపోయింది. ఆడవాళ్ళందరికీ మన నంద్యాల జిల్లాలో ఎక్కడ పోయినా కూడా బస్సు ఛార్జీలు ఉచితం. అంటే ఎవ్వరు మిమ్మల్ని బస్సు ఛార్జీలు ఎన్నిసార్లు తిరగచ్చు, ఎక్కడికైనా తిరగచ్చు, బస్సు ఛార్జీలు ఫ్రీ. తర్వాత మీరందరూ రైతులు, రైతులకి ప్రతి ఒక్కరికి పొలం ఉన్న ప్రతి ఒక్కరికి సంవత్సరానికి ఇరవై వేలు.
ఇరవై వేలు అన్నదాతకి అన్నదాతకి ప్రతి ప్రతి ఒక్కరికి వస్తుంది. తర్వాత పింఛన్ ఇప్పుడు మూడు వేలు వస్తుంది, మూడు వేలు వస్తుంది ఇప్పుడు పెన్షను. మనము గెలిచిన మొదటి నెల మొదటి నెల ఏడు వేలు ఇస్తారు ప్రతి ఒక్క అంటే ముసలోళ్ళకి ఏడు ఏడు వేలు. ఎందుకంటే ఈ నెల నుంచి లెక్క పెడితే ఈ నెల, వచ్చే నెల, ఆ వచ్చే నెల, ఆ వచ్చే నెల నుంచి ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ మేలో ఎలక్షన్లు జరుగుతాయి, జూన్లో మా మొత్తము.